సరే, వజ్రాసన్. హ్యాండ్స్ ప్రక్కన ఆనించుకోండి. స్లోగా శశాంకాసన్ బ్రీతింగ్ ఫార్వర్డ్ చేయగలిగితే బ్యాక్ కూడా బెండ్. మామూలుగా అయితే బ్యాక్ చేయరు, మన దాంట్లో అలా బ్యాలెన్స్ కోసం forward and back, forward bend. Exhale, శ్వాస వదిలేస్తే ముందుకు వంగండి. వజ్రాసనం అంటేనే పేరులోనే వజ్రం, అంత బాగా పనిచేస్తుంది. ముందుకు వంగినప్పుడు పొట్ట లెగ్స్ కొట్టుకోవటం వలన పొట్ట అవయవాలు బాగా పనిచేస్తాయి లోపల. అట్లానే వెన్నుపాములు కూడా స్ట్రెంగ్త్ వస్తుంది. ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ స్ట్రైట్ అవ్వచ్చు, వంగగలిగితే బ్యాక్ వంగవచ్చు. ఎక్సేల్, మరలా ఫార్వర్డ్. ఇన్హేల్, బ్యాక్. ఎక్సేల్, శ్వాస వదిలేస్తూ మరలా ముందుకి. Last time back bend. Inhale, exhale, normal sitting. Dandasana, రెండు కాళ్ళు ముందు చాపి కూర్చోండి. దండాసన్. వేరే వాళ్ళ నమ్మరు కూడా, అసలు ఎల్ ఫోర్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉండి అన్ని బెండింగ్ చేస్తారా అనుకుంటారు. వేరే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పింది, మీరు చెప్పింది చేసే బెండింగ్ చూస్తే అంత ప్రాబ్లం ఉండి అన్ని బెండింగ్స్ ఎలా చేస్తారో, చేయొచ్చా అని భయపడతారు. కానీ నేను చెప్తున్నా అదనమాట, ఒక అనుభవం ఉన్న గురువు చెప్పే విధానాలని జాగ్రత్తగా పాటిస్తే అట్లా మిరాకిలాగానే ఎక్స్పీరియన్స్ మీద పెంచుకోవచ్చు, చేయగలగచ్చు కూడా.
అది కరెక్ట్ గురుగారు, హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు, అది శక్తులను, మనలో ఉన్న శక్తులను ఉపయోగించే టెక్నిక్స్ అనుకోవచ్చు. ఆంధ్ర భాషలో చెప్పాలంటే ఆ టెక్నిక్స్ తెలుసుకుంటే చేయొచ్చు. పూర్వం ఋషులు ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి అందించిన విద్య కదా, అంత గొప్పతనం ఉంటుంది అందులో.
అవును.
Two hands body, right side back turning, exhale, inhale, అలానే లెఫ్ట్ సైడ్ ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్, మరలా ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్. ఇప్పుడు రైట్ సైడ్ మరలా అలానే చేసి రెండు కాళ్ళు పైకి లేపి కంట్రోల్ చేయండి. ఎక్సేల్ అంటే టర్నింగ్ అండ్ రేజింగ్ కంట్రోల్ వలన మీకు ఆ నడుం పక్క భాగాలు మొత్తం రౌండ్ అప్లో ఫిట్నెస్ వస్తుంది. ఇన్హేల్, రెండో వైపు exhale, inhale, exhale, left, inhale. Vakrasana right leg fold చేసుకోండి. Left hand up, inhale, exhale, turning. Vakrasana ప్రధానంగా కిడ్నీస్లో బాగా పనిచేస్తుంది. కిడ్నీ ప్రాబ్లం వచ్చినా లైఫ్ చాలా ట్రబుల్ అవుతుంది. ఈ వక్రాసనం ప్రతిరోజు చేసేవాళ్ళు కిడ్నీ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. Inhale and down, exhale.